Hyderabad బేగంపేటలో ఒక షాకింగ్ ఇన్సిడెంట్ జరిగింది. గన్తో ఇంట్లోకి చొరబడిన అగంతకులతో తల్లి కూతుళ్లు వీరోచితంగా పోరాడారు. దొంగల్ని తరిమి తరిమి కొట్టారు.
తుపాకీతో ఇంట్లోకి చొరబడిన ఆగంతుకులతో వీరోచితంగా పోరాడి బడిత పూజ చేశారు తల్లి కూతుళ్లు. తుపాకీ కత్తులతో ఇంట్లోకి ప్రవేశించి బెదిరించినా బెదరకుండా దొంగల భరతం పట్టారు. ఈ ఘటన Hyderabad లోని బేగంపేటలో జరిగింది. మాస్క్, హెల్మెట్, చేతితో కత్తి, తుపాకీతో ఇంట్లోకి చొరబడిన ఇద్దరు దొంగలు తల్లి కూతుళ్ని బెదిరించి బంగారం, నగదు కొట్టేయాలని ప్లాన్ చేశారు. గన్తో బెదిరింపులకు పాల్పడినా ఏమాత్రం బెదరకుండా దుండగుడితో వీరోచితంగా పోరాటం చేసి జుట్టు పట్టుకుని ఒక దొంగను ఇంటి బయట ఈడ్చిపడేసింది. అతని దగ్గర తుపాకీ లాక్కుని చితక్కొట్టింది. తల్లి తోడుగా కూతురు కూడా దొంగపై దాడి చేయడంతో పరుగు తీశారు. తర్వాత ఇంట్లో ఉన్న మరో దొంగను కూడా పరిగెత్తించి కొట్టారు తల్లి కూతుళ్లు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితులను అరెస్టు చేశారు. నిందితులు యూపీకి చెందిన వారిగా గుర్తించారు. గతంలో దీపావళి టైంలో జైన్ ఇంట్లో క్లీనింగ్ కోసం వచ్చారని చెబుతున్నారు ఆర్కే జైన్ భార్య. ఇంటి గుట్టు తెలుసుకుని సంవత్సరం తర్వాత దొంగతనానికి ప్లాన్ చేశారని పోలీసులు చెప్పారు. నిందితుల నుంచి తుపాకీని స్వాధీనం చేసుకున్నారు. ఆర్కే జైన్ మేడ్చల్లో ఓ పరిశ్రమ నడుపుతున్నారు. మరోవైపు తల్లి కూతురు దుండగుడితో పోరాడిన వీడియో సోషల్ మీడియాలోనూ వైరల్గా మారింది.
आप कोरियर ले लो ना आके बोला, मैं ठीक है ले लेती हूँ। तो मैं आई पास में तो बैग से कोरियर का बॉक्स नहीं निकाल के रिवॉल्वर निकाले अंदर से, रिवॉल्वर निकाल के मेरे को अटैक किए कि मैं आपको शूट कर दूंगा बोल के।